Hi, hello, నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గం ఈ మధ్య కాలంలో Andhra Pradesh capital, peoples capital, the green field project Amaravathi second phase కోసం నలభై నాలుగు వేల ఎకరాలు మళ్ళీ ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా సేకరించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఇదే టాపిక్ మీద మనం గతంలో ఒక వీడియో కూడా విశ్లేషణ మొత్తం చేశాం. ఇప్పుడు ప్రధానమైన అంశం ఏంటంటే, ఇందులో ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్కి భూమి ఇచ్చిన రైతులు టూ డేస్ బ్యాక్ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి కొన్ని వాళ్లకున్న కొన్ని డౌట్స్ ఆయనకి వ్యక్తం చేశారు. అందులో ఒకటేంటంటే, ఇప్పుడు ఉన్న భూమిని డెవలప్మెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయకుండా ఎక్స్పాన్షన్ ఫేజ్ టూ కింద మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకున్నట్టయితే దీని వాల్యూ ఇంకా పెరిగే అవకాశం తక్కువ అవుతుంది, ఒకేసారి ఇది డెవలప్ అయినాక చేయొచ్చు కదా అని ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రెండో అభిప్రాయం, వాళ్ళు రైతులు రిక్వెస్ట్ ఏం చేశారంటే, ఈ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అనేది చట్టబద్ధత కల్పించండి, లేదు అంటే మళ్ళీ ఫ్యూచర్లో పొరపాటున ఎవరన్నా వేరే వాళ్ళు వస్తే మళ్ళీ Amaravathi ని విధ్వంసం చేస్తారన్న భయం మాలో ఉంది అన్న భయాన్ని వ్యక్తం చేశారు. సో ఇప్పుడు భారతదేశంలో కొత్త రాష్ట్రాలు ఏర్పడటం అనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఫస్ట్ టైం కాదు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ చాలా కొత్త రాష్ట్రాలు ఆ భారతదేశంలో ఏర్పడ్డాయి ఇంతకు ముందు కూడా. ఏర్పడినప్పుడు ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఈ పరిస్థితి రాలేదు. ఇది ఫస్ట్ టైం మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాలు హైదరాబాద్ క్యాపిటల్గా కామన్ ఉమ్మడి క్యాపిటల్గా రెండు తెలుగు రాష్ట్రాలకు ఉంది. పది సంవత్సరాల పీరియడ్ కంప్లీట్ అయింది. ఈ ఆ విభజన చట్టంలో విభజించబడిన ఆంధ్రప్రదేశ్కి పర్టికులర్గా ఇది క్యాపిటల్ అని ఆ చట్టంలో మెన్షన్ చేయాలి. ఎందుకంటే అప్పటికి అది ఐడియా లేదు. విభజించిన తర్వాత పర్టికులర్ గవర్నమెంట్ ఫామ్ అయినాక వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు అని అనుకుంటారు. వేరే రాష్ట్రాలు ఏర్పడినప్పుడు ఈ పరిస్థితి ఉత్పన్నం కాల. ఇప్పుడు ప్రజల భయం లేదా భూములు ఇచ్చిన రైతు భయం ఏంటంటే, గతంలో అసెంబ్లీ సాక్షిగా Amaravathi కి మద్దతు తెలిపిన అన్ని పార్టీల వాళ్ళు Amaravathi స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ వేరే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Amaravathi ని విధ్వంసం చేసి మూడు ముక్కలాటాడి మూడు రాజధానులని రాజధాని లేని రాష్ట్రంగా రాష్ట్రాన్ని చేశారనే భయం రైతుల్లోనూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లోనూ ఉంది. కాబట్టి వాళ్ళు ఆ భయాన్ని వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని చట్టబద్ధత చేసి పార్లమెంట్లో బిల్లు పాస్ చేయండి, మీరు ఎలాగో చెప్తే ఎక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి దానివల్ల రైతులకి భరోసా ఉంటుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి భరోసా ఉంటుంది, ఇన్వెస్టర్స్ కొంత భరోసా ఉంటుంది, ఆ విధంగా చేయమని అడిగారు. దానికి చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ ఫస్ట్ ఎక్స్పాన్షన్కి ఫేజ్ టూ కింద నలభై నాలుగు వేల ఎకరాలకి ఎందుకు ఏ ఆలోచనతో నిర్ణయం తీసుకున్నారనేది ఆయన డీటెయిల్డ్ ఎక్స్ప్లెయిన్ చేసి భావి తరాలకి భావి అవసరాల కోసం అది అవసరం అని చెప్పి కన్విన్స్ చేశారు. వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. రెండో అంశం, ఈ చట్టబద్ధత అన్న విషయం మీద మోడీ గవర్నమెంట్ గారితో మాట్లాడి అది చేసే ప్రయత్నం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు రైతులకు హామీ ఇవ్వటం జరిగింది. దీని మీద ఒక పెద్ద చర్చ ఏంటంటే, ఇప్పుడు చట్టబద్ధత చేయడానికి అవకాశం ఉందా లేదా అనేది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, చట్టబద్ధత చేస్తే ఆంధ్రప్రదేశ్ Amaravathi సేఫేనా ఇంకెప్పటికీ? ఈ రెండు క్వశ్చన్స్ మనం విశ్లేషణ చేద్దాం. చట్టబద్ధత చేయటం అనేది ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా రాష్ట్ర విభజనకి మనకి దానికి సంబంధించినది రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజించబడింది కూడా కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ త్రీ ప్రకారం విభజన జరిగింది. కాబట్టి ఇంకొక అంశం మనం గమనించాల్సింది article four of the Indian constitution, రాజ్యాంగం ప్రకారంలో ఆర్టికల్ ఫోర్ ఏం చెప్తుందంటే, విభజించబడినప్పుడు రాష్ట్రాలు తర్వాత దాన్ని అమెండ్మెంట్ చేయొచ్చు, మాడిఫై చేయొచ్చు, ఏదన్నా ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. ఈ అవకాశం, ఈ ఫెసిలిటీ ఆర్టికల్ ఫోర్ ద్వారా రాజ్యాంగంలో కల్పించబడింది. అది చేయ చేయటానికి కావలసింది ఏంటంటే పార్లమెంట్లో తగినంత బలం ఉండాలా బిల్లు పాస్ అవటానికి, అంతకుమించి వేరే అవసరం లేదు. అన్ని పార్టీలు వాళ్ళు ఒప్పుకుంటే పార్లమెంట్లో మెజారిటీలో బిల్లు పాస్ అయితే దాని చట్టబద్ధతగా బిల్లు అప్రూవల్ అయితే ఓకే అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక అంశం నాకు వస్తున్న డౌట్ ఏమంటే, సపోజ్ ఇప్పుడు బిల్లు పాస్ అయింది, ఇక్కడ ఎన్డీఏ ఉంది, అక్కడ ఎన్డీఏ ఉంది, కాలక్రమంలో అన్ఫార్చునేట్లీ are fortunately ఫ్యూచర్లో మరి ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ లేకపోయినా లేదా సెంట్రల్లో ఏ ప్రభుత్వం ఉంటుందో తెలియదు, సపోజ్ ఫర్ సపోజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేరే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని అనుకుంటే, దానికి అంటే సంబంధించి సహకరించి సపోర్ట్ చేసే ప్రభుత్వం సపోజ్ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఉంది అని అనుకుంటే, అంటే for example straight away next కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ అధికారంలోకి వస్తే, నెక్స్ట్ సెంట్రల్లో ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తే లేదా బీజేపీ అలయన్స్ అధికారంలోకి వస్తే, మరి జగన్ రెడ్డి గారు కూడా మళ్ళీ అప్పుడు ఫ్యూచర్లో ఇన్ కేస్ ఆయన కూడా రాజ్యాంగాన్ని ఉన్న ఆర్టికల్ ఫోర్ ప్రకారంగా ఈ చట్టబద్ధత ఏదైతే వీళ్ళు చేశారో మళ్ళీ అదే పార్లమెంట్లో ఓటింగ్ పెట్టి ప్రజ పార్లమెంట్లో పార్టీల సంఖ్యను బట్టి మళ్ళీ బిల్లు పాస్ చేసుకుంటే రాజధాని ఇది కాదు అని, మరి అప్పుడేంటి పరిస్థితి అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎలాగైతే చట్టబద్ధత కోసం పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తున్నారో, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్, నెక్స్ట్ వచ్చే పార్టీలు కూడా మళ్ళీ దీన్ని మార్చి అది కూడా చేస్తే ఎట్లా అనేది ఒక భయం, కొంత భయం నాలో ఉంది. ఏదేమైనప్పటికీ రైతులు అడిగింది, ఇన్వెస్టర్స్ కోరుకుంటుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటుంది Amaravathi మళ్ళీ విధ్వంసం కాకూడదని. కాబట్టి ఈ విధమైన చట్టబద్ధత కల్పించడం అనేది ఒక మంచి నిర్ణయంగా మనం భావించవచ్చు. దీన్ని చే సాధించటంలో పెద్ద ఇబ్బందులు ఉండవని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పార్లమెంట్లో బిల్లు పాస్ అయినట్టయితే చట్టబద్ధత కలుగుతుంది. కాకపోతే దాన్ని ఫ్యూచర్లో మళ్ళీ వేరే వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.